హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మనమందరం బాగుండాలని భగవంతుని ప్రార్థిద్దాం. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, నేను సున్నుండలు చేశానండి. అందరూ చేసేదే, కాకపోతే నేను చేసింది మీకు తెలియాలంటే నేను చూపించాలి కదా, అందుకోసమే. ఒక 2 గ్లాసులు మినపప్పు దోరగా వేయించుకున్నాను, వాసన వచ్చేదాకా, మంచి వాసన వస్తుంది కదా అప్పటి వరకు. ఆ తర్వాత చక్కెర వచ్చి 2 గ్లాసులే పోస్తారు, కాకపోతే నేను 1.75 గ్లాస్ మాత్రమే పోసాను. చక్కెర మరీ ఎక్కువగా ఉంటే, తీపి ఎక్కువ ఉంటే అసలు తినలేము కదా. అది కూడా ఈ మినపప్పు వచ్చి బరకగా, కొంచెం మరీ స్మూత్గా కాకుండా బరకగా మిక్సీ పట్టాను. ఎందుకంటే మనము అది తినేటప్పుడు నోట్లో ఉండకట్టేస్తుందండి, అంటుకుపోతుంది. అలా నోట్లో పట్టేసుకున్నట్టు అవ్వకుండా ఉండాలంటే కొంచెం బరకగా పట్టేసుకొని దాన్ని షుగర్ పౌడరు ఇది కలిపి మొత్తం ఒకటిగా చేసుకొని పెట్టుకుంటే అప్పుడు మనకు అది ఆ మిక్సింగ్ చాలా బాగుంటుంది. అంటే బెల్లంతో కూడా చాలామంది చేస్తున్నారు, హెల్త్ కూడా చాలా మంచిది. కాకపోతే మా ఇంట్లో బెల్లంతో చేస్తే మా పిల్లలు తినరు, అందుకనేసి చక్కెరతో ఏవో తినేది ఎప్పుడో ఒకసారి చేసేది, అమాసకు పున్నానికి అన్నట్టుగా చేస్తాను నేను. సరే, ఇంకా కొద్దిగానే చేశాను, అది ఇంకా చక్కెరతోనే చేసేయాలండి. తర్వాత ఇంకా మా ఇంట్లో కమ్మగా అప్పుడే ఫ్రెష్గా చేసిన నెయ్యి, ఇంట్లో నెయ్యి చేశాను. ఆ నెయ్యి చాలా మంచి వాసన, కమ్మ కమ్మగా నెయ్యి వాసన వస్తుంది. అది కూడా ఆవు నెయ్యి కదా, అందువల్ల పచ్చగా ఉంది. ఇంకా అది వేసి కలుపుతా ఉంటే అచ్చ అసలు ఎంత మంచి సువాసన, సున్నుండలు ఇంకా నా తినేయాలనిపిస్తుంది ఆ నెయ్యి వాసనకి. భలే ఉన్నిందండి టేస్టు. అంటే మనం ఫ్రెష్గా అప్పుడే తయారు చేసిన నెయ్యితో ఏ వంటకం చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇంకా మంచి వాసన వస్తున్న నెయ్యితో కలిపి ఉండ చుట్టి, అది కూడా జీడిపప్పులు చాలా వేసాను, కొంచెం కొంచెం చిన్న ముక్కలుగా చేసి ప్రతి ఉండకి బాగా తగిలేలాగా చేశానండి. ఇంక నా నోట్లో వేసుకుంటే జీడిపప్పులు నెయ్యి వాసన తప్ప ఇంక అసలు సున్నుండలు తిన్నా కూడా అంత టేస్ట్గా అనిపిస్తుంది. అద్భుతంగా వచ్చింది టేస్ట్ అయితే. చెప్తుంటే మీకు చేసుకోవాలని ఉంది కదా, అలాగే నోరు ఊరుతుందా? చేసుకొని చూడండి, తిని చూడండి, అద్భుతంగా అనిపిస్తుంది, చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. ఇంతకీ మా సున్నుండల కథ ఎలా ఉంది, బాగుందా? మా ఇంట్లో అందరం కూడా ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. మీరు కూడా చేసి తినండి, ఆనందంగా ఉండండి. ఉంటాను, బాయ్.